నా యొక్క నమస్కారాలండి. నా పేరు సురేష్ బాబు. నేను బ్యాంక్లో మేనేజర్గా జాబ్ చేసి మొన్ననే రిటైర్ అయినాను. సో ఇదేంటంటే మేము 4-5 సంవత్సరాల నుంచి నేను మెదక్, సిద్దిపేట, సంగారెడ్డి ఏరియాలో కూడా అన్ని రకాల పంటల మీద ఈ అప్సా 80ని వాడించినాను. ప్రతి దాంట్లో కూడా మనకు రైతుకి ఏంటంటే దీనివల్ల ఏంటంటే మనం పెట్టుబడి తగ్గించుకోవచ్చు, దిగుబడి శాతం బాగా పెరుగుతుంది. అన్ని రకాల పంటల మీద కూడా దీన్ని వాడుకోవచ్చు. ఎట్లా అంటే ఇప్పుడు మామూలుగా మనము ఏదైనా కూడా ఇప్పుడు వరి తీసుకోండి, పత్తి తీసుకోండి, ఏదైనా కూడా మనం అడుగు పిండిస్తాం కదా మనం. ఏదైనా డిఏపి కానీ 20-20 కానీ ఇంకా యూరియా కానీ ఏదైనా వేసినా కూడా దాని యొక్క వేసేదాన్ని తగ్గించుకోవాలి. ఇప్పుడు మామూలుగా మన అగ్రికల్చర్ ఆఫీసర్స్ ఏమంటారు, ఒక ఎకరానికి 20 కిలోలు ఏమంటారు. కానీ మనం వేస్తాం ఒక బస్తా గుమ్మరిస్తాను, వేస్ట్ కదా అది.
బస్తా వేస్తారు.
మీరు ఏంటంటే బస్తా ఎందుకు వేస్తున్నారంటే మీరు ఎక్కువ వేస్తే ఎక్కువ మనకు బాగా బాగా గ్రోత్ వస్తుందనే ఉద్దేశంతో వేస్తున్నారు.
గ్రోతింగ్ ఎక్కువ వస్తుందని వేస్తారు.
కానీ ఎంతవరకు మనం వేసిన మసాలా లోపలికి తీసుకుంటున్నది మనం గమనిస్తలేదు, అవునా? ఎందుకంటే ఇప్పుడు వర్షం వచ్చిందనుకో, నువ్వు వేసిన మసాలా కొట్టుకొని పోతుంది, వేస్ట్ అయిపోతుంది. అయితే ఇదేం చేస్తుంటే మీకు ఈ APSA 18 ఏంటంటే ఇది ఒక ఆర్గానిక్ ప్రోడక్ట్. ఇదేం చేస్తుంటే మేము భూమిని గుల్లబరుస్తుంది. మీరు మామూలుగా ఏంటంటే ఇప్పుడు గట్టిగా ఉంది భూమి ఇది, అవునా కదా?
అవును.
ఇప్పుడు నీళ్ళు ఇప్పుడు వర్షం పడ్డా కూడా ఒక 4-5 రోజుల్లో తడారిపోతుంది. మీరు ఇచ్చే మరి మీరు డిఏపి కానీ ఏది వేసినా కూడా మసాలా కూడా వేసినా కూడా పైన పైనే ఉంటుంది, ఎంత కొంత లోపలికి పోతుంది. ఓకే, ఇది మీరు ఎకరానికి ఒక 160 ml వాడితే మీరు వేసే మసాలాలో మీకు ఏంటంటే ఇచ్చిన పోషకాలు మంచిగా చెట్టు వేర్లకు అందజేసి వేరు వ్యవస్థను బాగు చేసి మీకు చెట్టు యొక్క పంగ ఎక్కువ వస్తుంది. పంగ ఎక్కువ వచ్చినప్పుడు మనకు పూత ఎక్కువ వస్తుంది, ఖాతా ఎక్కువ వస్తుంది. మీకు ఖాతా సైజు కూడా మీకు ఏంటంటే ఇప్పుడు కాయ సైజు కూడా పత్తిలో మంచిగా పెద్దగా వస్తుంది. దీనివల్ల ఏంటంటే మీకు దిగుబడి శాతం బాగా పెరుగుతుంది. ఇంకోటి ఏంటంటే మీరు
పిండిల్నే కలపొచ్చా, స్ప్రే చేయొచ్చా?
పిండిలో కలపచ్చు, స్ప్రే చేయొచ్చు.
పిండిలు స్ప్రే చేయొచ్చు.
అట్లా ఇది నేను చెప్పేది ఏంటంటే పిండిలో ఫస్ట్ కలుపుకుంటే ఏంటంటే మీకు మంచిగా భూమి మంచిగా పడి మీకు సాయిల్ మంచిగా మంచిగా అయ్యి ప్లస్ మీకు పంగ కూడా మంచిగా వచ్చేసి మీకు దిగుబడి శాతం పెరగడానికి ఆస్కారం ఉంది. అట్లాగే మీరు పైన మీరు స్ప్రే చేసినప్పుడు ఏంటంటే స్ప్రే చేసినప్పుడు మీకు చుక్కలు చుక్కలుగా పడుతుంది, బిందులు బిందులుగా పడుతుంది, అవునా? మీరు బాగా గమనిస్తే అంటే ఏంటంటే నీరు అన్నది బరువు గలది, మనం వాడే ఏదైతే పెస్టిసైడ్ ఉందో అది తేలికైనది. కాబట్టి ఏంటంటే చుక్కలు చుక్కలు పడ్డప్పుడు బాగా గమనిస్తే కింద నీరు ఉంటుంది, పైన మందు ఉంటుంది. మీకు ఎండకు ఆవిరైపోతుంది, వర్షం వస్తే మొత్తానికి పోతుంది, అవునా?
అవును.
ఇది మనము ఒక పంపుకు, మీరు పెద్ద పంపు అయితే ఒక 10 ml వాడుకోండి. మీరు తీసుకొచ్చిన మందులో మీరు స్ప్రే చేసినప్పుడు ఎట్లా అంటే ఒక పారకంలాగా పడి ఇముడుతుంది. మీరు కొట్టిన ఒక్క నిమిషంలో భారీ వర్షం పడ్డా కూడా మీరు కొట్టిన మందు వేస్ట్ కాదు, ఓకేనా? ఎండకు ఆవిరవడం, ఆకులకు ఇముడుతుంది మొత్తం, ఇమిడి మొత్తం మీకు ఒక 10 నుంచి 15 రోజుల వరకు మీరు కొట్టిన మందు అట్లాగే ఉంటుంది.
ఆకులకు అతుకొని పోతుంది.
మీరు ఎటువంటి చీడ కానీ ఎటువంటి ముడత కానీ ఏం రాకుండా కూడా చూస్తున్నాను అట్లా. ఓకే, అట్లా మనము ఇప్పుడు సపోజ్ మీరు తీసుకొచ్చిన మందు ఒక 10 స్ప్రేలకు అవుతుంది అనుకోండి, ఇది కలుపుకుంటే మీరు 12-13 స్ప్రేలు కూడా వాడు.
ఒక 2-3 పంపులు కూడా ఎక్కువ చేసుకోవచ్చు. అట్లా మీకు ఆదా చేసుకోవచ్చు మీకు మీరు తీసుకొచ్చిన మందులు. అట్లాగే ఇంకొకటి ఏంటంటే మీరు మామూలుగా మీరు మందు కొట్టినప్పుడు ఏమవుతుందంటే ఇప్పుడు మనము దాంట్లో కరెక్ట్ యూజ్ కావట్లేదు కాబట్టి ఏంటంటే మళ్ళీ మందు మార్చి మళ్ళీ కొడుతుంటాం. ఇప్పుడు కాంఫ్రాన్ కొడతాం, కాంఫ్రాన్ కొడితే ఇప్పుడు సపోజ్ ఈ చెట్టు కింద పురుగు ఉంది, చావలేదు, మనం ఏం చేస్తాం, మళ్ళీ ఫెర్టిలైజర్ షాప్కి వెళ్ళేసి మళ్ళీ మీరు కాంఫ్రాన్ కొట్టినా చావలేదు, నాకు వేరే మందు మంచి సచ్చే మందు అని చెప్పేసి అడుగుతాం, అవునే కదా?
మళ్ళీ
మళ్ళీ తీసుకొస్తాం, మళ్ళీ కొడతాం. దీనివల్ల ఏంటంటే రైతుకు పెట్టుబడి అనేది ఎక్కువవుతుంది. ఓకే, ఇది మీరు ఒక పంపుకు ఒక 10 ml మీరు తీసుకొచ్చిన మందులో కాంఫ్రాన్లో కానీ ఏ మందు అయినా కానీ కలుపుకుంటే మీకు పారకంలాగా పడి
సపరేట్ కొడితే ఏం పోదా?
సపరేట్గా ఇది మందు కాదు, ఇది మందు కాదు.
ఆహా.
మీరు కొట్టే మందును
కొట్టే మందును పని చేయడానికి పనిచేసేది పర్ఫెక్ట్గా.
100% పర్ఫెక్ట్గా పనిచేస్తుంది అట్లా
చాలా రోజులు పని చేస్తుంది.
ఏది తెచ్చినా దాంట్లో కలుపుకోవాలి.
కలుపుకోవాలి.
ఏది తెచ్చినా దాన్ని కలుపుకోవచ్చు దేనికైనా.
ఇంకొకటి
కలుపుకోవచ్చు, కింద ఎప్పుడైనా కలుపుకోవచ్చు.
మీకు మంచిగా ఇప్పుడు గడ్డి లేకుండా అయింది కదా, సపోజ్ మరి గడ్డి వచ్చింది అనుకోండి, మీరు గడ్డి మందులో కూడా పంపుకు 20 ml కలిపి స్ప్రే చేస్తే మామూలుగా మీరు గడ్డి మందు కొట్టినప్పుడు ఏంటంటే పైన పైన మాడిపోయేది.
అవును,
ఇదొక పంపుకు 20 ml మీరు గడ్డి మందులో కలుపుకుంటే మీకు పైన మాడుతుంది, ప్లస్ లోపల కూడా వేర్లను కూడా మాడిస్తుంది, చచ్చిపోతుంది.
మొత్తం టోటల్ చచ్చిపోతుంది.
సో మళ్ళీ గడ్డి అంటూ రాదు మీకు. ఓకేనా? అట్లా కూడా యూజ్ చేసుకోవచ్చు. అంటే దీన్ని మనము ఒకటి అడుగు మసాలాలో మనకు ఎకరానికి 160 ml use చేసుకోవాలి. రెండోది వచ్చేసి గడ్డి మందులో పంపుకు 20 ml use చేసుకోవాలి. మూడోది వచ్చేసి మన పై మందులో ఒక పంపుకు మనం 10 ml use చేసుకోవాలి. ఇట్లా మనం యూజ్ చేసుకుంటే మనకు ఖచ్చితంగా మనకు దిగుబడి అనేది ఖచ్చితంగా పెరుగుతుంది. మీరు పెట్టే ఒక రూపాయికి దగ్గర దగ్గర 10 రూపాయలు మీకు వస్తుంది. దీని మీద ఒక 1000 రూపాయలు పెట్టిన అనుకోండి, మీకు 10,000 రూపాయలు తీసుకోవచ్చు దీని మీద. అట్లా.
ఓకే, మీరు అడగండి.
ఓకే, మీరు ఉప సర్పంచ్ కదండి మహేందర్ గారు.
అవునండి, మహేందర్.
ఓకే, లాస్ట్ టైము మీరు మనకు వరిలో ఇచ్చాము కదా, వరికి ఒక 1 లీటర్ తీసుకున్నారు కదా, అంటే మీకు ఎలా పనిచేసింది మొత్తం కొంచెం రైతులకు కూడా ఉపయోగపడేటట్టు మీరు చెప్పండి అట్లా.
వరికి వాడినాం. 1 లీటర్ తీసుకు. అప్పుడు గతంలో పోయిన లాస్ట్ అంటే మన యాసింగి టైంలో మనం ఈ APSA 80ని తీసుకోవడం జరిగింది.
ఓకే.
వరికి రోగం వచ్చినా కూడా దీన్ని వాడడం వల్ల తట్టుకొని ఇది వేసిన 15 రోజులలో ఒక 35 నుంచి 40 పిలకలు రావడం జరిగింది వరిలో.
ఓకే, వరిలో. ఓకే.
బ్రహ్మాండంగా, అంటే చనిపోయిన కాడ చనిపోయింది, ఉన్న కాడ మాత్రం మంచిగా కోలుకున్నది, పిలకలు రావడం జరిగింది, బాగా సెట్ అయింది మంచిగా. ఈల్డింగ్ కూడా 35 నుండి 40 దాకా, 38
38 బస్తాలు వచ్చింది ఒక
అంటే ఇప్పుడు
38 బస్తాల దాకా వచ్చింది
ఎకరానికి.
మీ
38 బస్తాలు వచ్చింది.
ఒక ఎకరాకు.
మీ పొలంలో
మీకు ఏం రోగం వచ్చింది మీకు?
మా పొలంలోనే వాడడం జరిగింది ప్రత్యక్షంగా. నేను 6 ఎకరాలకు వాడడం జరిగింది. దాన్ని అక్కడ వాడినా చూసిన తర్వాత కూడా మేము తీసుకొని ఫోటోలు కూడా పెట్టడం జరిగింది.
ఓకే, అయితే మీకు
అంటే మీ పొలంలో ఉందా, పక్క పొంటి పొలంలో కూడా అట్లే ఉందా పిలకలు? వాడిన దానికి వాడిన దానికి
పిల్లికలు వాడిన దాంట్లో తక్కువ ఉన్నాయి, వాడిన దాంట్లో పర్ఫెక్ట్గా ఉన్నది. APSA 80 వాడిన దాంట్లో, వాడిన దాంట్లో మనకు చూసినాం మేము ఆల్రెడీ పక్క పంట పొలం కూడా దాంట్లో తక్కువ రావడం జరిగింది, ఈల్డింగ్ కూడా తక్కువ వచ్చింది.
ఏమి రోగం అంటుంది కదా, మీకు ఏం రోగం వచ్చింది అది?
ఇప్పుడు ఇక కుళ్ళు కుళ్ళు ఏం రోగమో తెలియదు, అది ఎప్పుడైతే
కుళ్ళు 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 కుళ్ళు
ఆహా,
రాలేదు. మొత్తం వరులు మొత్తం చచ్చిపోయినాయి,
చచ్చిపోయినాయి.
చచ్చిపోయినాయి.
పురుగు ఎక్కువైపోయింది మొత్తం.
పాదులతో సహా.
ఆహా,
కొంతమంది జడగొట్టేసి మళ్ళీ నాట్లు జడగొట్టేసి
మొత్తం కొంతమంది నాట్లే చెడగొట్టి మళ్ళీ వేయడం జరిగింది.
ఓకే. ఇది తర్వాత వాడుకుంటే మీకు మళ్ళీ పురుగు రాకుండా అయిందా?
పురుగు రాకుండా కంట్రోల్ అయింది, ఆటోమేటిక్ సెట్ అయింది, వరి సెట్ అయిపోయింది.
ఓకే, సెట్ అయిపోయింది. సెట్ అయిపోయింది. ఇప్పుడు ఎకరానికి మీరు యాషింగ్లో ఒక 38 క్వింటాళ్ళు తీసి సార్
క్వింటాల్ కాదు, 30 నుండి 35 నుండి 38 బస్తాలు వచ్చింది, ఆ మధ్యలో వచ్చింది.
38 బస్తాలు వచ్చింది. ఒక్కొక్క బస్తా ఎంత వెయిట్ ఉంది మీకు?
70 kg.
70 kg వచ్చిందా? ఓకే ఓకే,
అంటే ఆ రోగం రాకపోయినట్టు అంటే ఇంకా 40 నుండి 45 బస్తాల దాకా వచ్చి 50 దాకా వచ్చినా
మంచిగా వచ్చు.
ఇంకెక్కువ వచ్చు.
ఆశ్చర్యం ఏం లేదు, ఎక్కువ పెరుగు.
ఓకే ఓకే, రైట్.
చాలా మంది చచ్చిపోయినాయి.
ఆహా, అట్లా. సో దీన్ని మనం వరి పొలంలో ఖచ్చితంగా వాడాలి. అదే కదా మీరు చెప్పేది, కంపల్సరీ వాడాలి.
ఆ వరి పొలంలో కంపల్సరీ వాడాలి,
మనము స్టార్టింగ్ దశ నుంచి ఎండింగ్ దశ వరకు వాడితే ఏంటంటే మీరు యొక్క పెట్టుబడి అనేది తగ్గి మీకు దిగుబడి శాతం బాగా ఖచ్చితంగా పెరుగుతుంది.
తగ్గించి రైతులకు ఆదాయం పెరుగుతుంది, ఖచ్చితంగా పెరుగుతుంది, 100% ఇది నమ్మొచ్చు.
ఓకే రమేష్ గారు,
జరిగింది. మరి ఆయన ఎట్లా పనిచేసిందో
అట్లా రమేష్ గారు, మీరు లాస్ట్ టైము అంటే మీరు ఇది చిల్పూరే కదా,
ఇక్కడే.
నిన్నే
మీరు రమేష్, మీ పేరు కోల రమేష్. అయితే లాస్ట్ టైం మీరు ఒక వరిలోనే వాడినరా, మిర్చిలో పత్తిలో కూడా వాడినరా?
ఒక వరిలోనే వాడిన యాసింగి మొత్తం ఇట్లా గంటలు వరి వేసినాక నాటు మొత్తం ఇట్లా చచ్చిపోయింది అన్నట్టు.
యాసంగి.
ఇట్లా ఎండిపోయి అట్లా ఎట్లయితే అట్లా పొలంలో చనిపోయింది.
ఓకే,
చనిపోతే ఇది ఏం చేసిందంటే మీరు ఇచ్చింది కాబట్టి ఇది ఇలా పిల్క గోళీలో కలిపి చల్లిన.
చల్ల. ఓకే,
చల్లినాక ఒక 5 వారం రోజులల్లో మంచిగా కవర్ అయింది పొలం.
ఓకే. మీకు పిలకలు ఇదివరకు వచ్చేదానికన్నా ఎక్కువ వచ్చినాయా?
మళ్ళీ ఒకటి పిలకలు చూస్తే బాగా వచ్చింది గంట.
బాగా వచ్చిందా? గంట ఎక్కువ వచ్చేసి పిలకలు కూడా బాగా వచ్చినాయా?
బాగా వచ్చింది పిలకలు చూస్తే బాగా వచ్చేసి వడ్లు చూస్తే బాగానే మంచిగానే వచ్చింది.
ఓకే ఓకే.
ఇది వాడిన బాగానే పనిచేసి
అయితే మీకు ఎకరానికి ఎన్ని బస్తాలు వెళ్ళింది?
30 నుండి 38 బస్తాల దాకా వెళ్ళింది.
హలో,
అంతే, మీకు కూడా 38 బస్తాల వరకు వచ్చేసింది మీకు.
వచ్చేసింది.
అంటే దీన్ని వాడుకోవడం వల్ల ఏంటంటే మనకు దిగుబడి శాతం పెరుగుతుంది, ఖచ్చితంగా పెరుగుతుంది.
దిగుబడి శాతం వస్తుంది.
అట్లా.
చేసిందా?
ఓకే, thank you Ramesh గారు, thank you.